హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాయి ఉండాలి. గుడ్ మార్నింగ్ ఆల్ అండి. ఏంటిది అనుకుంటున్నారా? మీకు తెలుసు కదా, మేము మేడ మీద పడుకుంటాం పడుకుంటాం అని ఎప్పుడు చెప్తూ ఉంటాను. మాకు ఇంకా ఎండలు తగ్గలేదండి బాబు. వన్ వీక్ నుంచి ఎండలు విపరీతంగా కాసేస్తున్నాయి. అలా పైన మేడ మీద నేల మీదే పరుపేసుకుని టేబుల్ ఫ్యాన్ పెట్టుకుని పడుకుంటాం అన్నమాట అండి. నేనైతే లేచాను, ఆయన ఇంకా లేవలేదు. ఈలోపు లేచి లేవగానే కాలుకి ఏదో తగిలిందండి. ఏంటబ్బా అని చూస్తే పట్టి మువ్వలండి. నా పట్టి మువ్వలు రాలిపోయినట్టున్నాయి. అవి అక్కడ కనిపించినాయి, అవి తీసుకుంటున్నాను అన్నమాట. అదే మీకు చూపిస్తున్నాను. అదిగోండి సార్ అయితే ఇంకా లేవలేదు. దోమతెర కట్టుకుని దోమతెరలో పడుకుంటామండి పైన. ఇంకేముందండి, ఈరోజు fryday, శుక్రవారం కదా. కిందకి వచ్చేసి చక్కగా వాకిలి అది ఊడ్చేసుకుని అన్నీ శుభ్రంగా అరుగులు మెట్లు అన్నీ కడిగేసుకున్నానండి. కడిగేసుకొని శుక్రవారం కదా అని చెప్పేసి ఇలాగా పద్మ ముగ్గు అయితే వేసుకున్నాను. అయితే బాబ్జీ గారు లేరండి. నేను లేచి వచ్చిన వెంటనే ఆయనే లేచి కిందకు వచ్చేసారు. కాఫీ తాగేసి తోటలో కొబ్బరికాయలు తీరుతుందని చెప్పేసి ఆయన వెళ్ళిపోయారు. అందుకే ముగ్గు పెట్టేటప్పుడు వీడియో తీయడానికి అవ్వలేదండి. పెట్టేసిన తర్వాత అయితే తీసుకున్నాను అనమాట. ఇలా మొత్తం నాలుగు ముగ్గులు అయితే వేసానండి. చిన్న చిన్న ముగ్గులేలేండి. శుక్రవారం కదా, పేడతో కళ్ళాపు చల్లుకొని చక్కగా ముగ్గులు వేసుకుంటే ఆ నిండుదనం, ఆ వాకిలికి ఆ అందం వస్తుంది అన్నమాట అండి. లేదంటే ఏదోలా ఉంటుంది. హెల్త్ బాగోలేదని శుక్రవారం పూట కూడా ఇలా ముగ్గేసుకోకపోతే ఇంకా నీరసం ఎక్కువైపోద్దండి. ఆ వాకిలి చూసుకుని అయ్యో నాకు హెల్త్ బాగోక ఇలా వదిలేసానేంటి అని చెప్పేసి, అందుకే మొత్తానికి ఓపిక అయితే తెచ్చుకొని వేసేసాను. ఇవి వేసిన తర్వాత మా చిన్నాడు లేచి వచ్చాడండి. వచ్చి ఎందుకమ్మా ఒంట్లో బాగోనప్పుడు అవసరమా అని తిట్టాడు అనుకోండి, వేరే విషయం. పిల్లలు అలాగే చెప్తారు, వాళ్ళకేం తెలుసండి. శుక్రవారం కదా నాన్న అన్నాను, ఇంక వాడేం మాట్లాడలేదు. ముగ్గులైతే ఇలా వేసుకున్నానండి. ఎలా ఉన్నాయండి ముగ్గులు? నచ్చినాయా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. కొత్తగా వీడియో చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే మ్యాక్సిమం బాగుంటాయండి, బాగుండేలాగే ట్రై చేస్తాను నేను. అప్పుడే చూడండి పొద్దు పొద్దున్నే సెవెన్కి ఎంత ఎండ వచ్చేసిందో. అది చెప్తున్నాను, మాకు ఎండలు ఎక్కువ ఉన్నాయండి అని చెప్పేసి. లైవ్లో చాలామంది మాకు వర్షాలండి అంటున్నారు. ఇదిగోండి ఇంక శుక్రవారం పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట అమ్మకు. ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః. గొంతు రావట్లేదండి, ఏదైనా పాట పాడదామంటే. పూజ దగ్గర అయితే పాడుకున్నానులేండి ఏదోలాగా. ఆయన శివయ్య, శివయ్య పాదాలు ఉంటాయి ఆ చిన్న ప్లేట్లో, అందులోనే పసుపు కుంకుమ పూజ చేస్తాను. మీకు తెలుసు కదా మా పూజ రూమ్, మీకు అందరికీ తెలిసిందే, సుపరిచితమే, ఎప్పుడు చూపిస్తానే ఉంటాను నేను. ఈ దండ మాత్రం పొగ పట్టేసింది అంటున్నారు మా బాబ్జీ గారు. అగరొత్తుల పొగ, హారతి పొగ పట్టేసింది, ఒకసారి ఉతికే అని చెప్పేసి అన్నారు. తీసి సర్ఫ్లో వెయ్యాలి. సర్ఫ్లో వేస్తే మళ్ళీ తెల్లగా వచ్చేస్తుందిలేండి. వీడియోలో అయితే బాగానే కనిపిస్తుంది కానీ ఏమో అన్నారు ఆయన, ఒకసారి ఉతికే ఇది పొగ పట్టేసింది అని చెప్పేసి. ఆ దండలు కూడా శివయ్య ఫోటోకి వేసింది, ఆ పూజా మందిరానికి వేసిన దండ కూడా నేనే ఫ్యాబ్రిక్ అంటే పాలిస్టర్ క్లాత్ తెచ్చుకొని కట్ చేసుకుని అలాగా దండల్లాగా తయారు చేసుకున్నానండి. చాలా నిండుగా అనిపిస్తుంది నాకైతే ఆ దండలు. ఇదిగోండి ఇంక దీపాలను అయితే వెలిగించేసుకున్నాను. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపజ్యోతి నమోస్తుతే అని చెప్పేసి ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. మొత్తానికి పూజ కూడా ముగిసిందని చెప్పాను కదండి. వీడియో తీసేవాళ్ళు ఎవరు లేక అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో తీసి చూపిస్తున్నాను అన్నమాట మీకు. ఇంకేముందండి, తర్వాత బ్రేక్ఫాస్ట్. పెద్దోడేమో ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఇంకా ఉన్నది ప్రవీణు నేనే, చిన్నోడు నేను ఉన్నాం. కొంచెం బజ్జీల పిండి ఫ్రిడ్జ్లో ఉన్నదండి, దాంతో అదే మైసూర్ బోండాలు అంటారు కదా, బోండాలు అయితే వేసుకుంటున్నాం మా ఇద్దరికైనా. స్పెషల్ అనమాట అండి మాకు. ఏమిటో తెలియదు, బోండాలంటే అందరికీ ఇష్టంగా ఉంటుంది. అంటే వేసేటప్పుడు చూడడానికి కూడా నాకు చాలా ఇష్టం అన్నమాట అండి. మీకు చూపిస్తాను ఉండండి. చక్కగా కొంచెం పిండి వేస్తే చక్కగా ఎలా పొంగుతాయి కదా, చూడండి ఎలా పొంగుతున్నాయా. అదిగో చూసారా, వేయడం ఇష్టమే, తినడం ఇష్టమే. అంటే ఈ పిండిలో నేను ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు అన్నీ వేసుకుంటాను కదా, అందుకని చాలా అంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది అన్నమాట నాకు. ఏంటి అమ్మాజీ గారు ఊర్చి ఊర్చి వేసేస్తున్నారు అనుకుంటున్నారా? అలా ఊర్చి ఊర్చిన తర్వాత కొంచెం పిండి వస్తుంది కదా, కొంచెం పిండితో చిన్న చిన్నవి గోళికాయలాగా వేసుకోవడం కూడా నాకు ఇష్టం. దానికి మళ్ళీ మా చిన్నాడు నేను కొట్టుకుంటాం, ఈ ఇవి ఇద్దరికి ఇద్దరికి కదా అమ్మ, మన ఇద్దరికి చెరుసగం అంటాడు అని చెప్పేసేసి ఏం చేస్తాడంటే ఈ చిన్నవి లెక్కలేసి అగో నీకు నాకు సమానమైన చిన్నవి నా ప్లేట్లో వేస్తాడండి. ఊరికే జోక్ చేస్తాడులేండి. తర్వాత మళ్ళీ తినమన్నా తినడానికో అమ్మ నువ్వు తినమ్మా నువ్వు తినమ్మా అంటారు పిల్లలైతే. ఊరికే అలా జోక్ చేస్తాడండి స్టార్టింగ్లో అయితే. చిన్నవేమో నా ప్లేట్లో వేస్తాడు లెక్క, అమ్మ నీకు నాకు సమానమే అని చెప్తాడు. అలాగే సందడిగా సరదాగానే ఉంటాడులేండి. పెద్దడు పాపం ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే వాడు, మేము లేచేసరికి వాడు వెళ్ళిపోతాడు డ్యూటీకి. షిఫ్ట్లు ఉంటాయండి, ఒక వీక్ ఉదయాన్నే ఫైవ్కి వెళ్తాడు, ఒక వీక్ అయితే మధ్యాహ్నం ఒంటి గంటకి చక్కగా తినేసి వెళ్తాడు వేడివేడిగా. ఒక వీక్ అయితే నైట్ ఉంటుంది, నైట్ నైన్కి వెళ్ళి మార్నింగ్ వస్తాడు అనమాట. అలా ఉంటుంది అనమాట. పెద్ద కష్టమేమి ఉండదు డ్యూటీ అయితే. ఏదైనా వాడు బెస్ట్ అండి, మన గొడవ ఏమీ ఉండదు వాడికి, చక్కగా వాడి పని వాడు చూసుకుంటాడు. అదిగోండి మొత్తానికి మా ఇద్దరికి అయితే బజ్జీలు పన్నెండో పదమూడో అయినాయండి. ఇప్పుడు మా చిన్నాడు వాటాలు వేస్తాడు అనమాట వీటిని నాకు వాడికి. చాలా బాగా వచ్చినాయండి, చూసారా సౌండ్ గలగలలాడితే ఎలా మోగుతున్నాయో. ఫ్రిడ్జ్లో ఉంది పల్లీ చట్నీ, చట్నీ తీసుకొని వాడికే పెడుతున్నాను నేను.
మీరు చూస్తారని కొంచెం లైటింగ్లో పెట్టానన్నమాట. చూడండి ఎంత స్మూత్ వచ్చినాయో. చాలా వేడిగా ఉందండి, కాలుతుంది, అందుకే అలా ఉంది. కొంచెం చల్లారితే ఇంకా టైట్గా అవుతుంది అన్నమాట. ఇదిగోండి మా మైసూర్ బోండాలు ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా? నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకేముందండి, ఇంకా మగువ మగువ లోకానికి తెలుసు అని విలువ అని చెప్పేసి టిఫిన్లు అయ్యాక మళ్ళీ అవి తోముకోవాలి, అవి పక్కన పెట్టుకోవాలి, మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే కదండి ఇంకా హౌస్ వైఫా అని ఈజీగా అనేస్తారు. హౌస్ వైఫ్కి ఎక్కడ ఖాళీ ఉంటుంది చెప్పండి. ఈ మధ్యలో మళ్ళీ బట్టలు ఉంటాయి. ఫ్రై fryday కదండి, పప్పుచారు పెట్టేశాను. బంగాళదుంప చిప్స్ ఫ్రై చేద్దాం అని బంగాళదుంపలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మీకు తెలుసు కదా, ఒకే టైంలో రెండు మూడు పనులు చేయడం ఈ అమ్మాజీకి అలవాటు. ఎక్కువసేపు కిచెన్లో ఉండలేను. రైస్ అయితే ఒక పక్కన ఉడుకుతుంది, ఒక పక్క పప్పుచారు మరుగుతుంది, ఒక పక్క బంగాళదుంపలు కోసి పెట్టుకున్నాను. ఇంకా ఫ్రై చేసేసుకోవడమే. ఎందుకంటే రైస్ ఉడికిపోయి రైస్ వాచ్ చేసుకుంటే ఆ పొయ్యి మీద ఫ్రై పెట్టేసుకుంటాను. ఈ పప్పుచారు మాత్రం అలాగే మరగనిస్తానులేండి. ఎందుకంటే ఎప్పుడో చెప్పాను మీకు, పప్పు చారు టీ ఎంత మరిగితే అంత టేస్ట్ అన్నమాట. మరగకపోతే అస్సలు తినలేము వాటిని, మరిగితే అంత టేస్టీగా ఉంటాయి. అదిగోండి రైస్ ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నాను. ఇదన్నమాట అండి హౌస్ వైఫ్ పనులు ఇలా ఉంటాయి. కొంతమంది వర్కింగ్ వాళ్ళు కూడా పాపం వర్క్ చేసుకుని వచ్చి కూడా ఈ పనులన్నీ చేసేవాళ్ళు కూడా ఉంటారనుకోండి, నేను కాదని అనడం లేదు. వర్కింగ్ వాళ్ళు ఉన్నారు, మా ఫ్రెండ్స్ వాళ్ళు అంటూ ఉంటారన్నమాట నన్ను అప్పుడప్పుడు, నువ్వు చాలా బెటరే, మేము అసలు అది ఇది రెండు మేనేజ్ చేసుకోలేకపోతున్నాం, చాలా కష్టమైపోతుంది అంటారు. ఇప్పుడైతే మళ్ళీ నేను నేనే బెటర్ బెస్ట్ అని చెప్తున్నారు, భలే చేస్తున్నావే వీడియోస్, చాలా బాగా చేస్తున్నావు అని చెప్పేసి మా బాబ్జీ గారికి కూడా చెప్తూ ఉంటారంట, బాగా చేస్తున్నారండి మేడం వీడియోస్ అని చెప్పేసి. ఏముందండి, ఇదివరకైతే కొంచెం టైం ఖాళీ టైం ఉండేది. ఇప్పుడు ఈ వీడియోస్ వచ్చాక అంత టైం ఉండట్లేదు. ఎడిటింగ్ అని, వాయిస్ ఓవర్ అని, థంబ్నైల్స్ అని ఈ పని అయితే సరిపోతుంది. అదిగోండి పప్పుచారు అయితే మరుగుతుంది. ఒక టమాటో అండ్ నాలుగు బెండకాయ ముక్కలు అయితే వేసుకున్నాను. పప్పుచారులో బెండకాయ ముక్కలు చాలా బాగుంటాయండి. చెప్పాను కదా, ఎంత మరిగించుకుంటే అంత టేస్ట్ వస్తుంది పప్పుచారు. ఈలోపు ఇదిగోండి ఇక్కడ ఫ్రై అయితే వేగుతుంది, బంగాళదుంప చిప్స్ ఫ్రై. ఇంకేముందండి, బాటిల్స్లో నీళ్ళు తాగేస్తారు, ఖాళీ బాటిల్ అలా ఫ్రిడ్జ్లో వదిలేసి వెళ్ళిపోతారు పిల్లలు. మళ్ళీ ఆ బాటిల్స్లో నీళ్ళు అయితే నేను నింపుకోవాలన్నమాట. చిన్నడైతే అలా వదిలేయలేండి, వాడు పెట్టుకుంటాడు, పెద్దోడే చేస్తాడు ఇలాంటి పనులు. ఎందుకంటే పెద్ద ఆయన డ్యూటీ చేస్తున్నారు కదండి, ఆయనకి మనం అన్నీ సమకూర్చి పెట్టాలి, అదో లెక్క. చిన్నోడంటే ఖాళీగా ఉంటాడు కాబట్టి ఎదవా ఖాళీగా ఉండి నీకు కూడా నేను చెయ్యాలి అని తిడతానని భయం. అవునంటారా కాదంటారా?
అదేం లేదులేండి, చిన్నాడైతే చూసుకుని పోసుకుంటాడు, పెద్దోడు మాత్రం పోయాడండి, అలాగే వదిలేస్తాడు. ఇంక చూసారా మా కిచెను వాటర్ ఎక్కడ దోసేస్తున్నారు అనుకుంటే పక్కనే సింక్ అండి. చాలా చిన్న కిచెన్ చూస్తున్నారు కదా మీరు, నా వెనకాల ఇంకొకళ్ళు నించుంటే ఒకళ్ళనొకళ్ళు గుద్దేసుకుంటాం అనమాట. అంత చిన్న కిచెను, ఓన్లీ నాకు మాత్రమే సరిపోతుంది ఈ కిచెన్. ఇంకొకళ్ళు వచ్చారంటే గుద్దుకోవడమే, అంత చిన్నది. అందరూ అంటారు లైవ్లో అమ్మ హోమ్ టూర్ చేయండి, హోమ్ టూర్ చేయండి అని. చూస్తున్నారుగా, కిచెన్ ఏమో ఇలా చూసేస్తారు, పూజ చేసుకున్నాడు పూజ గది చూసేస్తారు, లైవ్ చేసేటప్పుడు హాల్ చూస్తున్నారు. ఇంక చూడాల్సింది ఏమున్నదండి, చేస్తానులేండి. ఇంకా వాళ్ళు అన్నిసార్లు అడుగుతున్నారు కదా, తప్పకుండా చేస్తాను. అది ఏదో ఒకటి. ఇప్పటిదాకా ఎండలు ఎండలు అని చెప్పాను, ఇప్పుడేమో హెల్త్ ఏమో బాగాలేదు. సరే ఏం చేస్తాం, ఏదో ఒక రోజు తప్పకుండా చేస్తానండి ఓ ఈ హోమ్ టూరు. అదిగోండి బంగాళదుంప ఫ్రై కూడా వేగుతుందన్నమాట. ఇంకా మ్యాక్సిమం కిచెన్ వర్క్ అయితే అయిపోయినట్టు. ఇదిగోండి సాంబార్ కూడా తాలింపు అయితే వేసేస్తాను. నాకు ప్రతిదానికి ఈ ఈ పక్క స్టవ్ మీద చేసుకోవడం అలవాటండి, ఎందుకంటే సింక్ పక్కనే ఉంటుంది. ఏదన్నా ఒలికినా ఏదైనా అయినా అలా సింక్లో తోసేయడానికి బాగుంటుంది అని చెప్పేసి ఫ్రై అయితే సన్న మంట మీద పక్కన పెట్టేసాను. ఇప్పుడు పప్పుచారుకి తాలింపు వేసుకుంటున్నాను అన్నమాట. ముందుగా ఈ పప్పుచారులో ఇంకేం కాంబినేషన్ ఏదో ఒకటి ఉండాలి కదండి. వడియాలను అయితే వేయించుకుంటున్నాను. అప్పడాల్లాంటి వడియాలన్నమాట అండి. పెద్ద సైజు అప్పడాల్లాగా వేసేస్తాను కదా, ఓ మనిషికి రెండో మూడో అలా లెక్క పెట్టి వేయించుకుంటానన్నమాట. ఇదిగోండి వడియాలను కూడా వేయించేస్తున్నాను. ఇదన్నమాట అండి రొటీను. ఇంకేముంటుంది మనకి రొటీను, వండుకోవడం, తినడం, మళ్ళీ అయితే వండుకోవడం, కడుక్కోవడం, పెట్టుకోవడం, పొద్దున్నే పూజ, ఇంతే కదండి మా ఆడవాళ్ళ రొటీను. పాపం వర్కింగ్ వాళ్ళైతే మళ్ళీ వాళ్ళు ఇవన్నీ సర్దుకోవాలి, పిల్లలకి క్యారేజీలు పెట్టుకోవాలి, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి, డ్యూటీ చేసుకోవాలి. వాళ్ళకి ఇంకా డబల్ ఉంటుంది అనుకోండి. మరి ఇంకా పెద్ద జాబులు వాళ్ళైతే వాళ్ళకి కేర్ టేకర్లు, ఏంటి పని ఏంటంటారు వాళ్ళు, పని మనిషి అని అనకూడదేమో కదా, ఏదో అంటారు కదండి, మేడ్ మేడ్ మేడ్స్ ఉంటారనుకోండి. నాకు ఏం లేదండి, వంట ఇదంతా బాగానే చేసుకుంటాను, కానీ ఆ బయట వాకిలు ఊడ్చుకోవడం, కళ్ళాపి చల్లుకోవడం అదే పెద్ద పని అయిపోతుందండి నాకు. ఈ వర్షాకాలం ఒకటేమో వాకిలంతా శుభ్రంగా మట్టి కొట్టుకుపోయింది. అది కవర్ చేయడానికి బాగా ఎక్కువ పేడ తెచ్చుకొని ఎక్కువ నీళ్ళు కళ్ళాపి చల్లితే కానీ కవర్ అవ్వట్లేదు. అదే కొంచెం కష్టమవుతుంది. దానికే ఒక మనిషి ఉంటే బాగుండని అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఇలాంటి హెల్త్ బాగోనప్పుడు, హెల్త్ బాగున్నప్పుడు అయితే నేనే చేసుకుంటానులేండి. నిజానికి చెప్పాలంటే ఎవరైనా చేసిన పని నాకు నచ్చే నచ్చదు, నేను చేసుకున్నదైతేనే నాకు నచ్చుద్ది. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, ఎవరైనా నేను లేచేసరికి చక్కగా వాకిలి ఊడ్చేసి కళ్ళాపు చల్లేసి ఉంచితే బాగుండేది అనేసి, నెలకి ఎంత తీసుకుంటారంటావు అని అనిపిస్తుంది. కానీ మళ్ళీ అబ్బో వాళ్ళకి ఆ నెలకిచ్చే డబ్బులుంటే మనకు దేనికన్నా ఉపయోగపడతాయి కదా అని మళ్ళీ ఇంకోసారి అనిపిస్తుంది.
ఏదైనా ఇదివరకైతే అన్నీ చాలా చలాకీగా చురుగ్గా చక్కగా నేనే ఒక్కదాన్నే చేసుకునేదానండి. ఇంక రోజు చేసి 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 కొంచెం అలసిపోయినట్టే అనిపిస్తుంది ప్రాణం అయితే.
అయిపోయిందండి. చూసారా, కంగారు వేసేస్తాను.
అదిగోండి వడియాలను అయితే వేయించేసాను. చూద్దాం ఫ్యూచర్లో ఏం జరుగుతుందో. ఇక తాలింపు అయితే వేసేస్తున్నాను.
కొంచెం ఆయిల్ తీసేసుకుంటే కొంచెం ఆయిల్ పడుతుంది.
కొంచెం వడియాల కోసం అని ఎక్కువ ఆయిల్ వేసుకున్నానండి, అంత అవసరం లేదు పప్పుచారుకి, అందుకని కొంచెం తీసేస్తున్నాను అనమాట.
కొంచెం ఆయిల్ అయితే వడియాల కోసం వెల్లుల్లి
తీసేసి ముందుగా వెల్లుల్లి రెబ్బలు వేసాను, దంచిన వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయ, జీలకర్ర, కొంచెం మెంతులు, కొంచెం మినపప్పు, ఆవాలు అవన్నీ వేసుకుని పప్పుచారు అయితే తాలింపు వేసేస్తున్నాను.
తర్వాత ఆవాలు, జీలకర్ర,
మొత్తానికైతే ఇదన్నమాట అండి ఈరోజు వ్లాగు. చూసారు కదా, అర్థమైందా నా లైఫ్ స్టైల్ అదన్నమాట అండి.
కొంచెం కరివేపాకు,
చాలా చిన్న జీవితం, చిన్న లైఫ్ స్టైల్ అన్నమాట అండి.
కరివేపాకు వేస్తే ఎలాగో కొంచెం బాగుంటుంది కదా, అది వాటర్ అన్నమాట.
అంత అద్భుతాలు జరిగిపోయేది, అద్భుతాలు ఏమి ఉండవండి, ఓన్లీ న్యాచురల్ అనమాట. నేను ఎలా ఉంటానో, ఎలా చేస్తానో, ఎలా మసులుతానో అదే మీకు చూపిస్తున్నాను. అంతకు మించి ఏమీ లేదండి, ఇంకోలా అనుకోవద్దు.
కొంచెం సాంబార్ చూడండి.
నా సబ్స్క్రైబర్స్కి కొంతమందికి ఉంటుంది కదండి, అమ్మ ఎలా మెయింటైన్ చేస్తారు, ఎలా ఉంటారు ఇంట్లో తెలుసుకోవాలని ఉంటుంది కదా, వాళ్ళ కోసం ఈ వ్లాగ్ అన్నమాట. ఇకపోతే సాయంత్రం fryday రోజు డైలీ కూడా fryday fryday Durgamma తల్లి గుడిలో భజన కార్యక్రమం ఉంటుందండి. దానికి ఇలా కుదిరిన వాళ్ళందరూ వెళ్తామన్నమాట. అదే ఇది, నేను కూడా వెళ్ళాను. వెళ్ళగానే వాళ్ళందరికీ వీడియో తీస్తున్నాను. అదిగోండి భజన చేస్తున్నారు వాళ్ళు. ఎవరికి ఎక్కడ కంఫర్ట్గా ఉంటే అక్కడ కూర్చుంటారనమాట అండి. అక్కడే వెంకటేశ్వర స్వామి వారి గుడి ఉంటుంది, దుర్గమ్మ తల్లి గుడి ఉంటుంది, అండ్ వినాయక స్వామి వారి గుడి ఉంటుంది, శివలింగం ఉంటుంది, తులసికోట, కృష్ణుడు ఉంటాడు, ఆంజనేయ స్వామి వారు ఉంటారు, సంతోషిమాత ఉంటుంది. మొత్తం అన్నీ అక్కడే ఉంటాయండి. కాకపోతే చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఉంటాయన్నమాట. ఆ పక్కనే ఏరు ఉంటుందండి. ఇదేనండి ఈరోజుకి వీడియో. బాయ్ అండి.